ఈ రోజు ఎవరైనా సరే వాస్తవాలు మాట్లాడాలి. శాసనసభకు రారు, బయట ప్రెస్ మీట్లు పెడతారు, ఎవరు అడిగేవాడు లేడు. ఇష్టానుసారంగా ఏ ఒక్కరైనా సరే వాస్తవాలు చెప్పాలి. ఈ రోజు నేను శాసనసభ ద్వారా శాసనసభలో ఉన్నటువంటి సభ్యులకే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, రైతాంగానికి వ్యవసాయ శాఖ మీద ఉన్నటువంటి వాస్తవాలన్నీ తెలియజేస్తాం. ఒకవేళ ఏవైనా లోపాలుంటే సరి చేసుకుంటాం. ఇది రైతు ప్రభుత్వం, రైతు అనుకూల ప్రభుత్వం. చాలా సమస్యలు వస్తున్నాయి, వచ్చినా సరే ఆ సమస్యలు అధిగమించి ముందుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం అధ్యక్ష. 5 సంవత్సరాలు ఒక్క ఇంచు కూడా భూశాఖ పరీక్ష చేయకుండా బయట ఏం మాట్లాడుతున్నారు? మా ప్రభుత్వం, మేము అధికారంలో ఉండేటప్పుడు ప్రతి గ్రామంలో మట్టి పరీక్ష చేయడానికి ల్యాబులు పెట్టామని, మాలాంటి ప్రభుత్వం ఈ దేశంలో లేదని ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు అధ్యక్ష. నేను అడుగుతున్నాను, మీరు అధికారంలో ఉండేటప్పుడు ఈ రాష్ట్రంలో 1375 ల్యాబులు పెట్టారు అధ్యక్ష. పేరుకి ఎక్కడికైనా రండి, ఈ రాష్ట్రంలో మీరు పెట్టినటువంటి ల్యాబుల్లో ఒక్క దగ్గరైనా సరే ఎక్విప్మెంట్ ఉన్నా, ఆ ల్యాబులు పని చేయడానికి ఎవరైనా ఒక ల్యాబ్ అసిస్టెంట్ ఉన్నా ఛాలెంజ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా అధ్యక్ష ఒక్క ల్యాబ్ అంటే ఒక్క ల్యాబు పనిచేయడం లేదు.